అందరికీ నమస్కారం. ముఖ్యంగా మా సీఎం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, మార్కాపురం జిల్లా చేసినందుకు. మా కందుల నారాయణ రెడ్డి గారు అరవై రోజులు నిరాహార దీక్ష చేసి మార్కాపురం జిల్లాకు సాధన కోసం అహర్నిశలు కృషి చేసి జిల్లాని సాధించారు. అలానే మెడికల్ కాలేజ్ పూర్తి అయిపోద్ది, అలానే వెలుగొండ ప్రా- ప్రాజెక్టు కూడా పూర్తి అయిపోద్ది. ఈ కోటి సంతకాల సేకరణ కాదు, రెండు వేల కోటి సంతకాల సేకరణ చేసినా కానీ మార్కాపురం అభివృద్ధి కందుల నారాయణ రెడ్డి గారి చేతిలోనే ఉంది. అది కేవలం కందుల నారాయణ గారు గారే చేయగలరు, ఇంకా ఎవరి వల్ల కాదు. ఇదంతా వైసీపీ వాళ్ళు ఎన్ని చేసినా కానీ జిల్లా మార్కాపురం జిల్లా చేసి చూపించారు కందుల నారాయణ రెడ్డి గారు. అలానే మెడికల్ కాలేజ్ ఒకటి, మన వెలుగొండ ప్రాజెక్ట్ ఒకటి చేసి చూపిస్తాము. కావాలంటే మీరు సవాల్ చేసుకోండి. సీఎం చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ముఖ్యంగా మా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. జిల్లా చేసినందుకు చాలా చాలా మార్కాపురం ప్రజలు సంతోషిస్తున్నారు. ధన్యవాదాలు.